కుత్బుల్లాపూర్ గండిమైసమ్మలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పరిచయ కార్యక్రమంలో ఎమ్మెల్యే కేపీ వివేకానంద పాల్గొన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు ప్రచార కార్యక్రమంలో వ్యవహరించాల్సిన వ్యూహాలపై బీఆర్ఎస్ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ, ఎప్పుడూ తమ స్వార్థం కోసం పనిచేసే పార్టీలు జాతీయ పార్టీలైతే ప్రజా సంక్షేమం కోసం నిబద్ధతతో పనిచేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని అన్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులు చెప్పిన మాటలను నమ్మి ప్రజలు కాస్త కన్ఫ్యూజ్ అయ్యి కాంగ్రెస్ పార్టీని గెలిపించినా రికార్డు స్థాయి గెలుపు మాత్రం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పేరిట బీఆర్ఎస్ పార్టీకే దక్కిందన్నారు. ఇక ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గురించి వస్తే గత 20 ఏళ్ల కాలంలో బస్తీలు, కాలనీల్లో మధుర ట్రస్ట్ పేరుతో ఉచిత వైద్య శిబిరాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారన్నారు.
చాలా మంది ఆలోచన చేస్తా ఉన్నారు, అరే ఇప్పటికే మనం తప్పు చేసినాం, ముఖ్యమంత్రి గారిని మనం kcr గారు అనవసరం కూడా అనుకున్నాం, అరే ఇక్కడ పోతాడు ఎమ్మెల్యే పోతాడేమనుకున్నాం, kcr పోతాడు అనుకోలేదు. చాలా అంటే చాలా రిప్లై చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి, ఫ్యాక్ట్స్ ఇవన్నీ కూడా కళ్ళ కట్టే కనబడతా ఉన్నాయి. మీకు చెప్తా ఉన్నా చాలా స్పష్టంగా, అసలు ముఖ్యమంత్రి ఎట్లా పెట్టుకోవాలో కాంగ్రెస్ పార్టీ అర్థం కాలేదు మనకు. చాలా క్లారిటీగా ఓటుకు నోటు కేసులో A1 ఉన్నటువంటి ముద్దాయి ఉన్నటువంటి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తప్పకుండా జైలు పోవాల్సిందే, అది చట్ట ప్రకారం పోవాల్సిందే. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి, మనకు కనబడతా ఉన్నాయి కళ్ళ కట్టినట్టు. కాంగ్రెస్ పార్టీలో పక్కకు రెడీ ఉన్నారు, సీటు జర జరిగితే గుంజుకుంటారని చూసినాక యాదగిరిగుట్టలా డిప్యూటీ సీఎం మూలను పట్టేసి ఇద్దరు అటు పక్క ఇటు పక్క ఇప్పుడు వెళ్తే గుంజుకుందాం అన్నారు. ఇంకో విషయం కూడా వినాలి మనం. వాడు kcr పైన పెట్టి తిడుతున్నాడు, కానీ తిట్టేది kcr గారు టీఆర్ఎస్ పార్టీని కాదు, ఆ సొంత పార్టీ మంత్రులే తిడుతున్నాడు. ఇలాంటి సమయంలో, కీలకమైన సమయంలో మనము అయోమయం కావద్దు, కన్ఫ్యూజ్ కావద్దు, మనం డైవర్ట్ కావద్దు, డివేట్ కావద్దు. kcr గారి నాయకత్వం పక్కా ఈసారి ఎంపీ గెలుస్తున్నాం.
అంటే బూత్ లెవెల్ నుండి వేరే పార్టీ వాళ్లకు డిస్టిక్ మీటింగ్ పెడితే, పార్లమెంట్ మీటింగ్ పెడితే ఇంతమంది కార్యకర్తలు వస్తారు. నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దాడు. మరి 10 ఏళ్ల కింద ఎట్లుండే తెలంగాణ, 10 ఏళ్లకుండా ఏం డెవలప్మెంట్ ఉంది? బడుగు బలహీన వర్గాల గురించి, పేదోళ్ళ గురించి, అన్ని వర్గాల వారి గురించి
తృణమూల్ కాంగ్రెస్ తీసుకున్నా మరి అక్కడ ఢిల్లీలో కేసీఆర్ కొంచెం తేడా ఉంటుంది. ఈ కార్పొరేట్ అయింది. ఢిల్లీలో అయితే ఓరబెట్ట కాస్ట్ ఎలక్షన్ మామూలు ఎలక్షన్ కాదు, ఓపెన్ అయిన ఎలక్షన్ తక్కువ.